అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతం విపక్షంలో పోరాడుతున్నారు. ఆయనకు ప్రతిపక్ష హోదా రాలేదు కాబట్టి ఆయన విపక్షమే. సో ఒక రకంగా పోరాడుతున్నారు. క్యాడర్ని కాపాడుకోవాలి, నాయకులను కాపాడుకోవాలి. క్యాడర్ మీదేమో తెలుగుదేశం పార్టీ వాళ్ళు దాడులు చేస్తున్నారు, నాయకులేమో సడన్గా పార్టీ వీడుతున్నారు. పార్టీ వీడడమే కదా, రాజకీయాలే వీడుతున్నామని చెప్తున్నారు. ముఖ్యమైన నాయకులు కూడా పార్టీ మారిపోతున్నారు. సో ఇదంతా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రస్తుతానికి సవాల్. ఎందుకంటే తనకున్న ఓట్ బ్యాంక్ ఎంత నెగిటివ్ ఉన్నా 11 సీట్లే వచ్చినప్పటికీ 40% ఓట్లు వచ్చాయంటే వైసీపీ భవిష్యత్తు మీద హోప్స్ ఉన్నాయి. సో 40% ఇంకొక 5-6% పెరిగితే చాలు అధికారం చేపట్టవచ్చు అనే హోప్స్ అయితే ఆ పార్టీకి ఉన్నాయి. ఆ పార్టీలో ఇంటర్నల్గా ఉన్నాయి. ఎంత ఓడిపోయినా మనకంటూ 40% ఓట్లు వచ్చాయి కదా అనే నమ్మకం ఉంది ఆ పార్టీకి. సరే, ఇవన్నీ ఉన్నప్పుడు ఒక ముఖ్యమైన అంతర్గత అంశం వైసీపీని కలవరపెడుతోంది. ఇది ఆ పార్టీ వాళ్ళు కూడా ఇంటర్నల్గా ఆ పార్టీలో చాలామందికి తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు, సీఎంగా ఉన్నప్పుడు ఒకవైపు ధనుంజయ రెడ్డి గారు చాలా కీలకమైన అధికారి, ఐఏఎస్ అధికారి ప్లస్ చక్రం తిప్పారు. ఎవరైనా సరే సీఎం గారిని కలవాలంటే ముందు ధనుంజయ రెడ్డి గారిని కలిసి పని ఏంటని చెప్పి ఆయన అనుమతి తీసుకుంటే అప్పుడు కలిస్తే కలుస్తారు, లేకపోతే లేదు. ఆ క్రమంలో ధనుంజయ రెడ్డి గారిని కలవడానికి అధికార పార్టీ ఎమ్మెల్యేలు కూడా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా గంటల తరబడి బయట వెయిట్ చేయాల్సి వచ్చేది ఆ పేషీలో. మరోవైపు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఎమ్మెల్యేలతో కోఆర్డినేటర్గా ఎమ్మెల్యేలకు సంబంధించి గ్రౌండ్ అప్డేట్స్ తెచ్చుకొని వాళ్ళకి అలర్ట్ చేస్తూ, మానిటర్ చేస్తూ, కంట్రోల్ చేస్తూ అన్ని వ్యవహారాలను నడిపించారు. ఈ క్రమంలోనే ధనుంజయ రెడ్డి గారి మీద, సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద అనేక ఆరోపణలు వచ్చాయి. సరే, అదంతా పక్కన. వీళ్ళిద్దరూ కాకుండా ట్రంప్ అవినాష్ గారు అలియాస్ ఇరగవరపు అవినాష్ అని ఒక ఆయన ఉన్నారు. ఆయన గతంలో 2016లో అనుకుంటా అమెరికన్ ఎలక్షన్స్లో ఏదో క్యాంపెయినింగ్ డిజైన్ చేశారు. మరి అది పనిచేశారా, క్యాంపెయినింగ్ డిజైన్ చేశారా, సోషల్ మీడియాలో చేశారా అనేది అయితే నాకు తెలీదు. కానీ సో ఆయన అయితే ట్రంప్ అవినాష్ అంటారు. ఆయనది యాక్చువల్లీ బేసిక్గా రాజమండ్రి, ఆయనది రాజమండ్రి. 2014 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి గారితో పాటు పనిచేశారు. ఐప్యాక్ లాగానే స్ట్రాటజిస్ట్గానే పనిచేశారు, సెఫాలజిస్ట్గా. అది వర్కౌట్ అవ్వలేదు. ఆ తర్వాత 2014లో వైసీపీ ఓడిపోవడంతో ట్రంప్ అవినాష్ గారు అమెరికా వెళ్ళిపోయి అక్కడ పనిచేసి మళ్ళీ 2018లో తిరిగి వచ్చి వైసీపీ కోసం పనిచేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చాక ఆయన కూడా సీఎంఓలో కీలకమైన పాత్ర పోషించారు. ఇంటెలిజెన్స్ వచ్చే రిపోర్ట్లు, అలాగే రీజనల్ కోఆర్డినేటర్లకు పార్టీ పరంగా వచ్చే రిక్వెస్ట్లు అన్నీ కూడా ట్రంప్ అవినాష్ గారి దగ్గరికి వెళ్తే ఆయన దాన్ని జల్లెడ పట్టి సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళేవాళ్ళు, ధనుంజయ రెడ్డి గారి దగ్గరికి తీసుకెళ్ళేవాళ్ళు, ధనుంజయ రెడ్డి గారు సీఎం గారి దగ్గరికి తీసుకెళ్ళేవాళ్ళు. అలా ఒక యాక్సెస్ ఉండేది.
ఈ క్రమంలోనే గతంలో ఈ ట్రంప్ అవినాష్ గారు కూడా ఒక టీమును పెట్టుకొని సర్వేలు చేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఐప్యాక్ ఎలాగైతే గ్రౌండ్ అప్డేట్స్ గ్రౌండ్ లెవెల్లో సర్వేలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారో, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు సొంతంగా ఒక టీం పెట్టుకొని సర్వేలు చేసి జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పటికప్పుడు ఇచ్చేవాళ్ళు. అలాగే ట్రంప్ అవినాష్ గారు కూడా ఏదో why creators media అని ఒకటి పెట్టుకొని దాని పేరు మీద వందలాది మంది ఉద్యోగులను ఫీల్డ్ లెవెల్లో తిప్పి సర్వేలు చేసి గ్రౌండ్ అప్డేట్స్ ఏంటని తెలుసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేవాళ్ళు. అయితే ఐప్యాక్ ఇచ్చిన రిపోర్టు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళేది, మిగిలిన వీళ్ళిద్దరు ఇచ్చిన రిపోర్టులు వాస్తవాలు వెళ్ళేవి కాదు. అదే సమస్య. ఇక్కడ వీళ్ళు ట్రంప్ అవినాష్ గారు ఆయనకేముంది, ఆయన యాక్చువల్లీ వాస్తవం ఏంటనేది చెప్పాలనుకున్నారు. సో చాలామంది ఎమ్మెల్యేల పనితీరు బాగోలేదు, పార్టీ ఓడిపోతుంది అని అర్థమైంది, ప్రజల్లో వ్యతిరేకత స్పష్టంగా అర్థమైంది, వాళ్ళ టీం వెరిఫికేషన్లో ప్రజల్లో బాగా వ్యతిరేకత అర్థమవుతోంది, పార్టీ అధికారంలోకి రాదు అనేది స్పష్టంగా అర్థమైంది. అది రిపోర్ట్ ఇస్తే నేరుగా అది వెళ్ళేది కాదు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి, మధ్యలో మారిపోయేది. మధ్యలో ఈ సజ్జల గారి దగ్గర లేదంటే ధనుంజయ రెడ్డి గారి దగ్గర ఆ రిపోర్ట్ మారిపోయేదంట. సో వాస్తవాలు పైకి వెళ్ళేవి కాదు, ఓన్లీ ఐప్యాక్ వాళ్ళు ఇచ్చిన రిపోర్టే పైకి వెళ్ళేది. ఐప్యాక్ వెళ్ళామో అంతా బాగుంది, అంతా సూపర్గా ఉంది, 150లు వచ్చేస్తాయి, 160లు వచ్చేస్తాయి అని రిపోర్ట్ ఇచ్చేవాళ్ళు. సో అది వైసీపీలో పెద్ద సమస్య. వాస్తవాలు ఏమిటనేది వెళ్ళాల, ఓన్లీ పొగడ్తలు భజనలు, అంతా సూపర్గా ఉంది, అంతా అద్భుతంగా ఉంది, మనం గెలిచేస్తాము, అది ఇది అనేవి మాత్రమే వెళ్ళాయి. అవన్నీ కూడా అబద్ధపు రిపోర్ట్లు, మ్యానిపులేట్ చేసిన రిపోర్ట్లు. అవి చూసి జగన్మోహన్ రెడ్డి గారు ఓ సూపరు బ్రహ్మాండం అనుకున్నారు. సో ఆయనకు తెలియకుండా చాలా నష్టం జరిగింది. సో ఆయన బయటకు వస్తే బారికేడ్లు కడతారు, జనం కనిపించరు, ఏదైనా మీటింగ్ పెడితే జనాల్ని బలవంతంగా తీసుకొస్తారు. సో ఆయన వేరే పత్రికలు చదవరు, చదివిన ఓన్లీ సాక్షి చదువుతారు, అందులో భజనలు ఉంటాయి. వేరే పత్రికలు చదివినా సరే నెగిటివ్గా తీసుకుంటారు, సూచనప్రాయంగా సలహాలుగా తీసుకోరు. ఇలా ఇన్ని సమస్యలు ఉన్నాయి. సో చివరికి ఎవరైతే మనం ఇప్పుడు ఒక పర్సన్ చెప్పుకుంటున్నామో ఆయన రిజల్ట్స్ వచ్చిన తర్వాత కేవలం జగన్మోహన్ రెడ్డి గారి వైఖరే కారణం, మీరు ఎవరిని ఎంకరేజ్ చేయకూడదో వాళ్ళని ఎంకరేజ్ చేశారు, మీకు వచ్చిన ప్రతి రిపోర్టు తప్పే, మాకు ఫీల్డ్ లెవెల్లో చాలా వాస్తవాలు తెలిసాయి, మీకు చెప్పాలన్నా మీరు అవకాశం ఇవ్వలేదు, సో ఓడిపోవడానికి మీ వ్యవహారమే కారణము, మీరు పెంచి పోషించిన వ్యవహారం ఈ మనుషులే కారణం, సో ఇటువంటి చోట నేను ఇంక ఉండలేను, నన్ను వదిలేయండి అని చెప్పి ఆయన వెళ్ళిపోయారంట. సో అట్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అంతర్గతంగా చాలా అంశాలు ఉన్నాయి. ఎన్నికల రిజల్ట్స్ తర్వాత చాలా సీక్రెట్లు ఉన్నాయి. ఇవి జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం చేయడానికి చెప్తున్నామా లేదా మంచి చేయడానికి చెప్తున్నామా అనే విషయం తర్వాత. కానీ వైసీపీలో వ్యవస్థ చూడండి ఎలా ఉందో. అంటే వాస్తవాలు మనకు వద్దు, అంతా పొగడ్తలు భజనలే కావాలి, అంతా బాగుందనే కావాలి. రాజకీయ నాయకులు దానికి అలవాటు పడితే ఇంకా ఏమీ చేయలేరు, పార్టీని కూడా నడపలేరు అనమాట పొగడ్తలకి భజనలకి అలవాటు పడితే. Thank you.